హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తల్లికి వందనం పథకం గురించి మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు జూన్ 12th అంటే ఈ రోజు నుంచే తల్లికి వందనం పథకం అయితే అమలు కానుంది. సో ఈ స్కీమ్కి సంబంధించి కంప్లీట్ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ డబ్బులు అనేది మన బ్యాంక్ అకౌంట్లో పడాలంటే కంపల్సరీగా మనం చేయాల్సిన పనులేంటి, ఎలిజిబిలిటీ ఏంటి కంప్లీట్గా అయితే చూసేద్దాం. బట్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6 పథకాల్లో భాగంగా మనకు తల్లికి వందనం పథకం కింద కూడా ₹15,000 అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్క తల్లి యొక్క ఖాతాలో ఈ డబ్బులను అయితే ఈరోజు జూన్ 12th అయితే మనకు జమ చేయనున్నారు. సో ఇదొకింత విద్యార్థులకు మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అయితే మనకు ఈ తల్లికి వందనం పథకం డబ్బులు పడాలంటే కంపల్సరీగా కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలండి. సో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అయితే ఫస్ట్ క్లాస్ నుంచి 12th class వరకు అయితే ఈ అమౌంట్ పడతాయి. అండ్ ప్రభుత్వ కళాశాలలో inter first year, second year చదువుతున్న విద్యార్థులకు ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు పడనున్నాయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము ఈ అమౌంట్ రావాలి అంటే కంపల్సరీ విద్యార్థి యొక్క తల్లి ఏపీ రాష్ట్రానికి చెందిన నివాసి అయి ఉండాలి. అండ్ రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా కలిగి ఉండాలి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ చూసుకున్నట్లయితే విద్యార్థికి వచ్చేసి 75% అయితే అటెండెన్స్ ఉండాలి. సో అప్పుడే మనకు ఈ తల్లికి వందనం డబ్బులు అయితే పడతాయి. అండ్ ఈ స్కీమ్ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో పాఠశాలల ద్వారా విద్యార్థుల యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి మండల విద్యాధికారి కార్యాలయానికి అయితే పంపించబడతాయి. ఆఫ్టర్ that మనకు వెరిఫికేషన్ ప్రక్రియ అయితే అవుతుందండి. సో తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, లేకపోతే ఎవరైతే చదువుతున్నారో విద్యార్థుల యొక్క ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో అప్పుడే మనకు తల్లి యొక్క బ్యాంక్ ఖాతాలో మనకు ఈ డబ్బులు అయితే పడతాయండి. సో అన్ని రకాల వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ ₹15,000 అయితే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయబడతాయి. బట్ కంపల్సరీగా మన బ్యాంక్ అకౌంట్ అయితే ఎన్పిసిఐకి లింక్ చేసి ఉండాలి. అండ్ డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే విద్యార్థి యొక్క స్కూల్ అటెండెన్స్ రికార్డ్ అయితే ఉండాలి, తల్లి యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు అండ్ తల్లి యొక్క Aadhaar card and at the same time విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అయితే అవసరం. ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉండి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు ఈ స్కీమ్ యొక్క డబ్బులు అయితే పడతాయండి. సో మొత్తానికైతే మనకు ప్రభుత్వ స్కూల్లో కానివ్వండి, ఇంటర్ చదువుతున్న విద్యార్థుల తల్లులు, అడిషనల్ క్వాలిఫికేషన్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లులు, ఇంటర్ ప్రైవేటు మరియు ప్రాజెక్టు విద్యార్థులకు సంబంధించి ప్రతి ఒక్కరికైతే మనకు ఈ డబ్బులు అయితే పడతాయండి. ఇది పబ్లిక్ స్కూల్ అనే కాదు, ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ కూడా వర్తిస్తుంది. సో మొత్తానికైతే మనకు ఈ రోజు నుంచే ఈ డబ్బులు అయితే పడనున్నాయి. సో ఎవరైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో ప్రతి ఒక్క తల్లులు మీ యొక్క బ్యాంక్ అనేది ప్రాపర్గా కేవైసీ అప్డేట్ ఉందా, ఆధార్ కార్డుతో లింకప్ అయ్యి ఉందా, అంతేకాకుండా మీ మొబైల్ నెంబర్తో కూడా మీరు లింక్ చేసి ఉన్నారా లేదా ప్రాపర్గా అయితే చెక్ చేసుకోండి. లేకపోతే వన్స్ డబ్బులు పడే టైంలో మీకు ఇబ్బంది అయితే అవుతుంది. సమ్టైమ్స్ మెసేజ్ రాకుండా ఉంటుంది, బ్యాంక్లో అమౌంట్ పడకుండా ఉంటుంది. కాబట్టి ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో అది ప్రాపర్గా అప్ టు డేట్ ఉందా లేదా ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. సో ఈ అమౌంట్ అనేది మనకు విడతల వారీగా వేస్తారా లేకపోతే ఒకేసారి వేస్తారా అనే దానిపైన క్లారిటీ అయితే లేదండి. సో ఈ రోజు నుంచే స్టార్ట్ కాబట్టి సో దీని గురించి ఇంకా ఏదైనా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. So thank you for watching. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Please do like and subscribe to my channel please అండి, సపోర్ట్.